Bharat సహా వివిధ దేశాలపై అమెరికా విధించిన కొత్త సుంకాల తాత్కాలిక నిలిపివేతను మరికొన్ని రోజులకు పొడిగించింది అమెరికా. ముందుగా ఈ నెల తొమ్మిదిన డెడ్ లైన్ ఉండగా దాన్ని తాజాగా ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయబోతున్నట్టుగా తెలిపింది. అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ లుట్నిక్ ఈ మేరకు ఒక ప్రకటన చేశారు. ఇక లుట్నిక్ ప్రకటనతో అమెరికాతో వాణిజ్య చర్చల కోసం ఇతర దేశాలకు మరింత సమయం దొరికినట్లయింది. ఇక ప్రస్తుతం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్ ఒప్పందాలను నిర్ణయించే పనిలో ఉన్నారని, అందువల్లే కొత్త టారిఫ్లు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నట్లు అమెరికా వాణిజ్య మంత్రి హోవర్డ్ తెలియజేశారు. డెడ్ లైన్ పొడిగిస్తున్నట్టుగా ప్రకటించింది అమెరికా వాణిజ్య మంత్రి. ట్రంప్ టారిఫ్ల డెడ్ లైన్ గడువును పొడిగిస్తూ కూడాను తెలియజేయడం జరిగింది. ఆగస్టు ఒకటి నుంచి నూతన వాణిజ్య సుంకాలు అమల్లోకి వస్తాయంటూ తెలియజేసింది అమెరికా. ఈ నెల తొమ్మిదవ తేదీతో ముగియబోతుంది డెడ్ లైన్ గా ఉండింది. దాన్ని ఆగస్టు ఒకటి నుంచి నూతన వాణిజ్యాల సుంకాలు అమల్లోకి రాబోతున్నట్టుగా అమెరికా తెలియజేసింది. ఈ నెల తొమ్మిదితో ముగియబోతుంది డెడ్ లైన్. ఆ డెడ్ లైన్ కాస్త పొడిగించింది అమెరికా. ఆగస్టు ఒకటి నుంచి నూతన వాణిజ్య సుంకాలు అమల్లోకి వస్తాయంటూ తెలియజేసింది.